సో ఈ రోజుల్లో pancreatic cancer చాలా మందికి ఎఫెక్ట్ అవుతుంది. సో దానికి reasons ఏమై ఉండొచ్చు?
మీరు అనేది చాలా కరెక్టే. ఈ రోజుల్లో pancreatic cancer ఇన్సిడెన్స్ పెరిగింది. దానికి రెండు కారణాలు. ఒకటేమో pancreatic cancer కొంచెం మన diet అండ్ లైఫ్ స్టైల్తో రిలేషన్ ఉంటుంది. ఇంకో కారణం ఏంటంటే ఈ రోజుల్లో మనకి పాతకాలం ఇన్వెస్టిగేషన్స్, అల్ట్రాసౌండ్, endoscopy వాటితో మనకి pancreatic cancer బయటపడేది కాదు చాలా రోజు పాత రోజుల్లో. ఈ రోజుల్లో మనకి ఆధునిక ఇన్వెస్టిగేషన్స్ లైక్ city scan, ఈ ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్, MRI ఇలాంటివి ఉండటం వల్ల చాలామంది ముందు తెలియని వాళ్ళు ఇప్పుడు pancreatic cancer మనం కనిపెట్టగలుగుతున్నాం. దానివల్ల కూడా cancer ఇన్సిడెన్స్ పెరుగుతుంది అనమాట. సో pancreatic cancer అంటే ప్యాంక్రియాస్ అనేది క్లోమ గ్రంథి, మన వెన్నెముక ఆనుకొని ఉంటుంది. దానిలో వచ్చే cancer ని pancreatic cancer అంటారు. అవి రకరకాల కారణాలు ఉంటాయి, I mean types ఉంటాయి pancreatic cancers. And you have adenocarcinoma. మనం అనేది pancreatic cancer అనేది ఎడినోకార్సినోమా, అది కొంచెం aggressive cancer అనమాట. కొంతమంది న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్ అని ఉంటాయి. అవి ఏంటంటే ప్యాంక్రియాస్లో ఉండే కొన్ని special cells నుంచి వస్తాయి. అవి హార్మోన్స్ ప్రొడ్యూస్ చేసి జనాలకి విరోచనాలు, high bp అలాంటివి క్రియేట్ చేస్తాయి. ఇంకోటి ఏమో సిస్టిక్ నియోప్లాజమ్స్ ఆఫ్ ప్యాంక్రియాస్, అవి చాలా వెరైటీ ఆఫ్ సిస్టిక్ నియోప్లాజం. అవేమో pancreatic cancer అంత అగ్రెసివ్ కాకపోయినా స్లోగా పెరుగుతూ పెరుగుతూ చాలా పెద్ద సైజ్ రీచ్ అవుతాయి అనమాట. సో ప్యాంక్రియాటిక్ అడినోకార్సినోమా అనేది మనకి ఎవరికి వస్తుంది అంటే మనకి మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ pancreatic cancerకి alcohol. Alcohol ఎక్కువ తీసుకునే వాళ్ళకి over period of time pancreas పూడుకుపోయి chronic pancreatitis అనే ప్రాబ్లం వస్తుంది. ఈ క్రానిక్ ప్యాంక్రియాటిస్ ఉన్న వాళ్ళు alcohol వల్ల కానివ్వండి, ఇంకోటి మన ఇండియాలో ఎస్పెషల్లీ యంగ్ మెన్కి, యంగ్ లేడీస్కి వస్తుంది hereditary chronic pancreatitis and tropical chronic pancreatitis అంటాం. ఇప్పుడు దాన్ని ట్రాపికల్ని ఇడియోపాథిక్ క్రానిక్ ప్యాంక్రియాటిస్ అంటాం. అది మనకి ఆల్మోస్ట్ మన సౌత్ ఇండియాకి, ఈస్ట్ ఇండియాకి చాలా ఎక్కువ అనమాట. అది ప్రపంచంలో వేరే చోట్ల ఉండదు. అదేంటంటే ఒక 15-20 వయసులోనే ప్యాంక్రియాటిస్ నొప్పి వచ్చేసి రాళ్ళు ఫామ్ అయ్యి ఒక 30 వయసుకి sugar వచ్చేసేసి వాళ్ళకి pancreatic cancer risk ఉంటుంది. సో అలాగే హెరిడిటరీ ప్యాంక్రియాటైటిస్ అలాంటి వాళ్ళకి కూడా pancreatic cancer risk ఉంటుంది. సో ఏ రకమైన alcohol కానీ ఈ tropical chronic pancreatitis, idiopathic chronic pancreatitis, hereditary chronic pancreatitis and వేరే కారణాల క్రానిక్ ప్యాంక్రియాటిస్ ఉన్న వాళ్ళు, ప్యాంక్రియాటిక్ డిజీజ్ ఉన్న వాళ్ళకి pancreatic cancer risk ఎక్కువ. అందుకే వాళ్ళకి రెగ్యులర్లీ మనము 6 నెలలకు ఒకసారి స్కాన్, ca99 అనే blood test ఇవన్నీ చేస్తూ చెక్ చేస్తూ ఉండాలి. అదే కాకుండా స్మోకర్స్, బాగా స్మోక్ చేసే వాళ్ళకి pancreatic cancer ఎక్కువ. fatty foods ఎక్కువ, fatty oily food, junk food తినే వాళ్ళకి pancreatic cancer ఎక్కువ. Obesity is risk factor for pancreatic cancer. బాగా లావు ఉండే వాళ్ళకి pancreatic cancer risk ఉంటుంది. సో మెయిన్లీ ఇవన్నీ రిస్క్ అండి ప్యాంక్రియాటిక్ cancerకి.